అంటే ఇక అటు దాంచుకుంటూ వచ్చేసి.
ఇది ఇట్లా చదును చేశారన్న?
మొత్తం చెట్లు పుట్టలు ఉంటే చేసేసాం మేడం.
ఎప్పుడు అది ఎప్పుడు చేశారు?
2002 కానీ చేసాం మేడం.
చేశారు మీరు అట్లా చేసి మీ సొసైటీ కంట్రోల్లో పెట్టుకున్నారు.
చేసి అంతా దీన్ని అంతా శుభ్రం చేసి ఉంచాం మేడం.
ఓకే.
2002 కాడ నుంచి కంట్రోల్ పెట్టి మొత్తం ఇప్పుడు దాకా కంట్రోల్లోనే ఉందండి.
కొంచెం కబ్జాలు జరుగుతున్నాయి మేడం దీంట్లో.
ఓకే.
ఇప్పుడు దాకా కంట్రోల్లో ఉంది. ఎమ్మెల్యే గారిని, ఎంపీలని అందరిని కలుస్తున్నాం.
ఓకే.
ఖాళీగా ఉన్న
కలుస్తున్నాం కానీ ప్రతి అధికారిని కలిసినాం, అందరిని కలిసినాం. అధికారులు కలిసినా కూడా స్పందన లేదండి మా వాళ్ళు.
కొంతమంది
133 కుటుంబాలు ఉన్నాయి దీని కింద.
అందరూ ఒకే కమ్యూనిటీ?
అందరూ ఒకటే కమిటీ.
అందరూ ఒకే కమ్యూనిటీ. కానీ కమ్యూనిటీ ఫండ్స్ కూడా ఏం రావట్లేదా
కావట్లేదండి.
ఏ రకంగా కూడా? అంటే మన అన్న పెద్దన్న ఏమంటాడు, అన్ననే 20 years నుంచి ఉన్నారు కదా.
ఏ రకంగా అట్లా మనం చేద్దామంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు చేద్దామని అంటున్నారు కానీ ముందుకు రావట్లేదు.
డిప్యూటీ సీఎం అయినాక కూడా 6 టైం కలిసిండట వీళ్ళు.
ఓకే.
టీడీపీ టైంలోనే కొండపల్లి కోటేశ్వర గారు ల్యాండ్ ఇచ్చారు నాకు ఆ టైంలో.
ఇప్పుడు ఈ 130 కుటుంబాలకు సంబంధించినటువంటి పిల్లలు వీళ్ళంతా ఎక్కడ ఉన్నారు?
ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉన్నారు.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పనులు చేసుకుంటున్నారా?
ఆ పనులు మామూలు పనులు చేసుకొని కూలి పనులు చేసుకుంటున్నారు.
ఒక చదువుకున్నారన్నా కొంతమంది అన్న పిల్లలు చదువుకున్నారు.
చదువుకున్నారు.
అంటే మరి అసలు ప్రత్యేకమైన ట్రైనింగ్ కూడా ఏం లేదు కదా. మనం లెదర్ పార్క్ వచ్చినా కూడా
ఏముంది,
కొంతమంది ట్రైనింగ్ చేసి ఉన్నారండి.
కొంతమంది చేశారా?
మన షేక్పేట పోయి చేసి వచ్చారట.
ఎట్లా చేశారు?
ట్రైనింగ్ లిట్ క్యాపిటల్ ట్రైనింగ్ చేసి
అంటే గవర్నమెంట్ చేసిందా లేకపోతే మీరే?
గవర్నమెంటే చేసింది.
అప్పుడు గవర్నమెంట్ ఇది ఏ ఇయర్లో
గవర్నమెంట్ ద్వారా
కొండబాల గారు ఉన్నప్పుడే చేశారు.
చేశారు? అప్పుడే 20 ఏళ్ళ కిందనే చేశారు.
చేసి
మనం ఎగ్జాక్ట్గా ఏం డిమాండ్ చేద్దాం? కంపల్సరీ ఇక్కడ లెదర్ పరిశ్రమ వస్తే కొంత ఉపయోగం ఉంటుందనే విశ్వాసం అయితే ఉన్నది కదా మీకు.
కొంచెం ఉపయోగం.
30 crores పెడితే వస్తుందట ఇండస్ట్రీ, పెట్టొచ్చట ఇక్కడ.
30 crores.
30 crores allocate చేయగలిగితే ఇండస్ట్రీ వస్తుంది.
మాకు ఆర్మూర్లో కూడా ఉండే లెదర్ పార్క్, అక్కడ కూడా 10-12 కోట్లు వచ్చింది మన గవర్నమెంట్లో, కానీ మళ్ళీ వాడుకోలే ఎవరు ఫండ్స్. ఇదే అప్పుడు కూడా ఇదే చెప్పారు, ఏంటంటే ట్రైనింగ్ లేదు, ఎవరు చేసేవాళ్ళు లేదు, వృత్తి లేదు అని చెప్పి అది కూడా అప్పుడు వెనక్కి వెళ్ళిపోయింది. అంటే మరి ఇప్పుడు మనకు
ఇంతకుముందు పొంగిరెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఒక 10 lakhs ఇస్తున్నారు మేడం.
ట్రైనింగ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు madam.
ట్రైనింగ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు మేడం.
ఎవరు 10 lakhs ఇస్తున్నారు?
పొంగిరెడ్డి గారు అంతకుముందు చెప్పారు మేడం.
ఆహా, ఏమని?
అప్పుడు కూడా ఇక్కడ మీకు లెదర్ పార్క్కి మేము మొత్తం ఏర్పాటు చేస్తామని చెప్పేసి పొంగిరెడ్డి గారు కూడా హామీ ఇచ్చారు.
ఓకే ఓకే.
అవి కూడా చేయలేదు మేడం.
10 lakhs ఇస్తాము,
అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నారు, అప్పుడు
10 lakhs
ఫెన్సింగ్ వేస్తాం ముందు, ఇది ఎంక్రోచ్మెంట్ కాకుండా అని చెప్పారట.
finishing చేసుకోమని చెప్పేసి చెప్పారు.
అచ్చా, ఫెన్సింగ్ కూడా ఏం కాలేదు ఇప్పుడు.
వీళ్ళే ఈ గట్లు కూడా వీళ్ళే వేసుకున్నారు.
చుట్టూ ఫెన్సింగ్ అని చెప్పారు. ఆ టైంలో కూడా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నారు, అప్పుడు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నారు. ఆ టైంలో కూడా సార్ చెప్పారు కదా పొంగిరెడ్డి గారు, మీరు 10 lakhs ఇస్తాం, చుట్టూ ఫౌండేషన్ చెప్పుకొని చెప్పారు. అప్పటి నుంచి కూడా ఇప్పటికి కూడా కనీసం సార్ కూడా రాలేదు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా రాలేదు మాకు.
అన్నయ్య గారు కూడా చెప్పారు మేడం వచ్చినప్పుడు.
చెప్పారా? రామన్న చెప్పారా?
రామన్ ఇక్కడ చెప్పారు, అక్కడ జిలుమాలో పెట్టినప్పుడు కూడా చెప్పారు, ప్రాసెస్ నడిపిస్తామని అని చెప్పేసి.
ఓకే. ఆహా.
సరిగ్గా ఏం లేదు మేడం.
ఇప్పుడు మనకి మధిరలో ఒక మండలానికి దానికి మొత్తం దళిత బంధు ఇచ్చారు కదా, అదే మండలం అన్న?
అది బోనకల్లు మండలం.
బోనకల్
బోనకల్లో ఇచ్చారా?
చింతకాని చింతకాని ఇచ్చారు, బోనకల్ ఇవ్వలేదు.
చింతకాని రెండు మండలాలకు ఇచ్చారా? బోనకల్కి
చింతకానే పైలట్ ప్రాజెక్ట్.
ఓన్లీ చింతకాని. చింతకాని ఎన్ని వేల మందికి ఇచ్చారు అప్పుడు? 29,000 ఏదో ఇచ్చారు అనుకుంటా కదా.
బోనకల్లు చింతకాని అనుకుంటా
చింతకాయని ఫస్ట్ ఇచ్చారు, తర్వాత బోనకల్ మామూలుగా అన్నిటికీ ఇచ్చినప్పుడు ఇచ్చారు.
రెండు బోనకల్ కూడా కొన్ని వచ్చినాయి, కొన్ని వచ్చినాయి అంతే.
కొన్నే వచ్చాయి. ఒక్కటి మాత్రం ఒక్క మండలు సాచురేషన్ మోడ్లో మొత్తం అందరికి ఇచ్చారు.
చింతకాని ఒకటి, అక్కడ సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో ఒకటి ఇచ్చారు.
చింతకాని ఒక్కటేనా? ఫస్ట్ టర్మ్లో కదా.
భూమి కూడా కొంచెం ఆక్యుపై జరుగుతుంది మేడం, కొంచెం ఎవరు లేకపోవటం వల్ల ఖాళీ.
అదే అదే ఇక ఖాళీగా ఉంటే అందరికి కనబడుతుంది కదా
అయితే బావులు కూడా తీశారు మేడం, కొన్ని కొన్ని చోట్ల అన్నీ చేశారు.
పొలాల కోసం.
అవును.
బోర్లు తీశారు, బోర్లు తీశారు, కొంత ఆక్రందన అయింది.
వాటర్ నడుపుకోవటానికి ఖాళీగా ఉంటుందని చేసేస్తున్నారు మేడం. మేము అడ్డం తిరగటం వల్ల కొన్ని ఆగిపోయి ఉన్నాయి.
ఒకప్పుడు కూడా మేడం ఈ భూములు అనేది మామూలు భూములే కూడా ఉన్నాయి. అవైతే మేము లెదర్ పార్క్ ఇచ్చినప్పుడు కూడా సరే అని చెప్పేసి మాకే కదా ఇంకా 4 రోజులకైనా మాకే ఉపయోగపడుతుంది అని చెప్పేసి అట్లా ఆగినాం. మేము ఎప్పుడైతే సాగు చేయట్లేదో వాళ్ళు ఇంకా నెట్టుకుంటూ వస్తున్నారు. అది తీవ్రంగా ఖండించడం మంచిది.
అంతే కదా, ఇంకా అసలు సాగు మానేస్తారు కాబట్టి అది అలాగ అలాగ వెళ్ళిపోతుంది.
ఆక్రందన ఎక్కువైతుంది సార్.
మా సర్వే నెంబర్ వచ్చేసి 701.
ఓకే
మా తాతగారు ఇచ్చింది కూడా
సర్వే కూడా చేయించాం మేడం, సర్వే గారు
ఓకే
ఎకరం పొలం మాది, అయినా సరే దీంట్లో వదిలిపెట్టాం.
వచ్చారు.
ఓకే
ఇప్పుడు కూడా ఏంటంటే ఇంకా జరుపుకుంటూ వస్తూనే ఉండాలి దాన్ని.
ఓకే.
అవి కూడా మాకు కొంచెం చూపించండి.
మొత్తం 26 ఎకరాలు కదా, మొత్తం 26 ఎకరాలు దాదాపు 13 గ్రామాలకు సంబంధించిన భూమి అందరూ రైతులకు సంబంధించి లేకపోతే
26
సొసైటీ
భూములు ఉన్నాయి. ఆ సొసైటీ సభ్యులందరూ 13 గ్రామాల నుంచి ఉన్నారు.
13 గ్రాములు
అందులో ట్రైనింగ్ అయిన వాళ్ళు ఒక 130 దాకా ఉన్నారు.
133 మేడం.
133 మంది ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరే కాదు, ఇంక పరిశ్రమ వస్తే అందరికీ పనికి వస్తుంది ల్యాండ్.
ఇక అందరికీ పనికొస్తుంది.
ఇది ఇప్పుడు ఏమి ఏమి ఏం హైవే ఇది, ఏం రోడ్ ఇది?
ఇది ఇక్కడ నుంచి కరెంట్ కూడా వస్తుంది మేడం.
పెనగంచిపల్లి
ఓకే
టెంపుల్, అమ్మవారి టెంపుల్ ఉంటుంది.
Okay okay.
ఇది బార్డర్ మేడం గారు, ఇది చుట్టూరు ఆంధ్ర.
చుట్టూ చుట్టూ ఆంధ్ర.
ఆంధ్ర మేడం.
ఇక్కడ నుంచి అంతా ఆంధ్రానేనా?
Next
Next village Andhra. Okay, Andhra వస్తుంది. ఓకే. కృష్ణా, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా. ఓకే. నందిగామ పక్కన ఏమొస్తుంది? నందిగామేనా?
పెనగంచిపూరు, నందిగామ, జగ్గయ్యపేట అన్నీ వస్తాయి.
జగ్గయ్యపేట. ఓకే ఓకే.
జగ్గయ్యపేట, పెనగంచిపూలు,
ఏమన్నా?
పెనగంచిపూలు టెంపుల్ కూడా దగ్గర మేడం.
ఓకే.
ఆంధ్ర
నేనేం అడుగుతున్నా అంటే ఇప్పుడు మనకు ఒకవేళ ఇట్లాంటి ప్రాజెక్ట్ ఏదో వచ్చినా, నమస్తే అమ్మా, ప్రాజెక్ట్ ఏదో వచ్చినా కూడా జిల్లాలో ఉండే వాళ్ళందరూ కూడా హెల్ప్ అవుతుంది కదా, ఒక్కరికనే కాదు. ట్రైనింగ్ ఉంటే వచ్చే వాళ్ళందరూ వస్తారు.
అందరు
ఇంత పెద్ద ల్యాండ్, మంచి లెదర్ పార్క్ వస్తే అందరికి హెల్ప్ అవుతుంది.
లెదర్ పార్క్ కనీసం 10,000 మందికి ఎంప్లాయ్మెంట్.
డెఫినెట్లీ పెద్దది కదా, అందుకే అంటున్నా చాలా పెద్దది.
ఇదేంటి ఇప్పుడు లెదర్ పార్క్, మరి ఇది ఏం చేయాలని?
మేడం గారు మాట్లాడటానికి వచ్చారు.
అదే ఏం చేయాలని అడుగుతున్నా, చాలా రోజుల నుంచి ఖాళీగా ఉంది కదా ఏం చేద్దాము అని అడిగితే వాళ్ళు పెడితేనే బాగుంటుంది లెదర్ పార్క్ అని అంటున్నారు.
మరి ఇన్నాళ్ళ నుంచి బట్టి గారిని తీసుకొచ్చారు మనం. మరి
తీసుకురాని ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, అందరం
అందరూ వస్తున్నారు, అందరూ పోతున్నారండి.
అందరూ వస్తున్నారు, పోతున్నారు, చేద్దాం అంటున్నారు.
అందరూ వస్తున్నారు, పోతున్నారు, అది చేయటం లేదని
దానికి ఎవరు?
అందరూ వస్తున్నారు, పోతూనే ఉన్నారు.
అడుగుతున్నాం అంతే.
అది
ప్రతి ఒక్కళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు.
చేద్దామంటున్నారు, చేయట్లేదు. మేడం గారు వచ్చారు, మేడం గారు కూడా చేద్దామంటున్నారు. సరే మేడం గారు తర్వాత చేస్తారో లేదో కూడా తెలియదు మాకు.
మేడం గారు కూడా చెబుతున్నాం.
అయితే మేము ఉన్నది చెప్పాలి కదా, మేము చెప్తున్నాం కదా.
అదేలే చెప్పాలి మరి.
ఉన్న విషయం అయితే చెప్పాలి.
ఇప్పుడు కాదులేండి, చాలా సంవత్సరాల వీళ్ళు పోరాటం చేస్తూనే ఉన్నారు.
మేడం గారు
అక్క ఇట్రండి, నా పక్క.
మీరందరూ ఉండండి, రైతులందరూ ఉండండి.
ఇట్లా రారా, నువ్వు పొడుగున్నావు కదా కొద్దిగా వెనక్కి వచ్చి.
Society members,
society numbers madam మొత్తం ఆల్
ఒక్కడు కట్టేయండి అన్న. ఒక్క అక్క మీరు ఇట్రండి, ఈ పక్క రా, ఈ పక్క రా. ఒక్క అక్క ఇట్రండి. అన్న వాళ్ళు రానిరమ్మ, మెంబర్స్ ఉన్నట్టు.
మెంబర్స్ ఉండండి.
మీరు చేయొద్దులే, అలా వెనక్కి అడగండి అన్న. చేయొద్దులే బ్రదర్, మీరు ఇది వదిలేయండి చెయ్యి. ఒక్కడికి వెనక్కి అండి.
కొంచెం ఏమైనా కనపండి.
ఒక్క నిమిషం.
అరవింద్ కుమార్ గారు ఉన్నప్పుడు ఇచ్చారు మేడం స్థలం.
2002 కాంచి మేడం మొత్తం.
2002 అన్న.
మొత్తం ఫైల్స్ అదంతా.
అంటే ఇప్పుడు నాకు ఒక మాట చెప్పండి, మనము మొన్న దళిత బంధు వచ్చిన మండలంలో దాని నుంచి కొంత మీకు అసలేం రాలేదు,
దళిత బంధువులు మాకేం దళిత బంధువు ఏం రాలేదు.
అసలు ఏమి రాలేదు మేడం,
ఎక్కడ ఏ ఒక్కరికి కూడా రాలేదు.
ఎవరికి రాలేదు.
ఇప్పుడు ఈ సొసైటీలో ఉన్న వాళ్ళకి ఒక్కరికి కూడా రాలేదు,
అస్సలు
ఒక్కళ్ళకి కూడా రాలేదు.
ఈ మండలం ఎక్కడ ఎవరికి?
లేదు, మండలంలో ఎక్కడ
అంటే నేనేం అడగాలనుకున్నా అంటే ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఏమన్నా
ఇస్తానని చెప్పి కూడా
లేదు మేడం,
పనికొచ్చే పనులు
లిట్ క్యాప్కి ఇస్తానని
ఇస్తానన్నారు కానీ ఇవ్వలేదు.
చేసుకున్నారా?
చెప్పి కూడా మా ఇది ఓట్లు వచ్చేసరికి మారిపోయింది మేడం. అది ఇస్తానని చెప్పారు మేడం,
అదొకే, అదొకే. ఇప్పుడు దళిత బంధులో డబ్బులు వచ్చిన వాళ్ళు పెట్టుకున్నారా వ్యాపారాలు?
లేదు
మేము పెట్టినాం కానీ మాకు రాలేదు మేడం.
పెట్టిన రాలేదు మేడం.
దళిత బంధు రాలేదు
మేము పెట్టాం కానీ మాకు రాలేదు.
రాలా దళిత బంధు
అలా కాదు, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఏదన్నా
వచ్చిన వాళ్ళు
వచ్చిన వాళ్ళు పెట్టుకోకుండా
ఉపాధికి సంబంధించి పెట్టుకున్నారా లేకపోతే ఖర్చు అయిపోయా డబ్బులు?
అసలు అసలు ఇక్కడ లేదు మేడం, రాలేదు
ఇక్కడ
ఇక్కడ లేదు, మధిర
ఇక్కడ.
కాదు, పక్కన వాళ్ళకి
అక్కడ వాళ్ళు
మండలం లేదు, అసలు ఇక్కడ లేదు.
తెలుసు కదా మీకు, వాళ్ళు ఎవరైనా తెలుసా అంట.
చింతకాని మండలం వరకే ఇచ్చారు మేడం గారు. మా మధిర ఏరియాలో ఇక్కడ ఎవరికి రాలేదు కూడా.
కొన్నారా ట్రాక్టర్ ఇట్లా కొనుక్కున్నారా? ఇప్పుడు దళిత బంధు ఫేజ్ 2 ఇస్తామని చెప్పారా మొన్న ఎలక్షన్లో? భట్టి గారు చెప్పారా?
ఇస్తానన్నారు కానీ లాస్ట్ మూమెంట్లో మన కేసీఆర్ గారు దిగిపోవడం జరిగింది. లాస్ట్ మూమెంట్లో ప్రకటించారు కానీ ఇవ్వలేదు. ఇక్కడ
ఇవ్వలేదు ఇవ్వలేదు.
ఇవ్వలేదు. ఓకే, సెలక్షన్ లిస్ట్ అయిపోయిందా?
శాంక్షన్ అన్నీ ఇచ్చాం, ఇచ్చాం మేడం.
అయినట్టుంది కదా, లిస్ట్ ఇచ్చినట్టున్నారు ఆల్రెడీ.
ఇచ్చిన మేమైతే లీస్ట్ ఇచ్చినాం, అన్నీ ఇచ్చినాం.
కలెక్టర్ గారు కూడా సంతకం చేశారు మేడం దానికి. తర్వాత
ఎన్నేళ్ళ నుంచి కొట్లాడుతుర్రు అన్న? అన్ని పాతవి ఉన్నాయి,
అన్నీ 2002 కానుంచి
2002 కానించి మేడం, 2002 కానించి
వరుస నిరాహార దీక్షలు కూడా చేశారు.
28 రోజులు నిరాహార దీక్ష ఇచ్చి 2 రోజులు మరి ఆమె నిరాహార దీక్ష.
చేసిన.
పొంగులేటి గారు.
సచివాలయం కూడా మన కేసీఆర్ గారి దగ్గరకు వచ్చి 2 సార్లు 3 సార్లు కలిసినాం.
అక్కడ ఇచ్చాం మేడం, పేసీలో కూడా ఇచ్చేసాం.
వచ్చిన మేము పరిశ్రమల శాఖ మంత్రి గారు మన కేటీఆర్ గారిని కూడా కలిసినాం.
ఓకే, నేను ఒక్కటే బలంగా నమ్ముతాను, మనము పరిశ్రమ ఉంటేనే అభివృద్ధి ఉంటుంది, అది కూడా నిలబడిపోతుంది, కంటిన్యూస్ ఉంటుంది. సో గట్టిగా అయితే ఫైట్ చేస్తాను, గట్టిగా కొట్లాడతాను. మీరు అన్నట్టు అందరూ వచ్చి చూసి వెళ్ళారు. మీరు ఇమీడియట్గా ఏమవుతుంది ఏం కాదు అంటే నాకు తెలియదు, కానీ నేను చేసే ప్రయత్నం మాత్రం సిన్సియర్గా ఉంటుంది. డెఫినెట్గా ప్రభుత్వం మీద, ప్రతిపక్షం మీద, అందరి మీద ఒత్తిడి పెట్టేటట్టే ఉంటుంది. సో ఆ ఫైట్ అయితే చేస్తా. దాన్ని బట్టి నెక్స్ట్ ఏందన్నది ఆలోచిద్దాం. కొంచెం ఎప్పటికప్పుడు టచ్లో ఉండి మీదో గ్రూప్ పెట్టండి, అందులో నన్ను కూడా యాడ్ చేయండి.
ఓకే
చేస్తే ఓన్లీ లెదర్ పార్క్ సంబంధించే పెట్టండి ఒకటి పెట్టి మన వాళ్ళని సుందరన్న వీళ్ళందరినీ పెడితే ఏం చేయొచ్చు ఎట్లా చేయొచ్చు అని ఉంటుందన్న.
లెదర్ పార్క్ గ్రూప్ ఉంది మేడం, ఉంది.
ఉందా? ఉందా?
అందరూ మమ్మల్ని యాడ్ చేయండి.
అందులో నన్ను యాడ్ చేయండి, అందరిని యాడ్ చేయండి.
అక్కని యాడ్ చేయండి. మీ నెంబర్ ఉంది కదా.
చేస్తే ఏమైందంటే అట్లీస్ట్ మాకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మేమేం చేసాం మీకు కూడా తెలుస్తుంది, మీరేం చేస్తారో మాకు ఐడియా ఉంటుంది. కాకపోతే అంటే ఇక్కడ ఇంత సానుకూల వాతావరణం ఉంది, ఆల్రెడీ ల్యాండ్ ఉంది, మీరు ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉన్నారు, మీరు కాపాడుకుంటున్నారు 23 ఏళ్ళ నుంచి. కాబట్టి న్యాయమైన కోరికే కదన్న, వేరే ఏం లేదు. ప్లస్ ఎస్సీ ఎస్టీస్కి సపరేట్ ఫండ్ వస్తుంది, కొత్తగా వీళ్ళు ఎక్కడి నుంచో తెచ్చిచ్చే అక్కర కూడా లేదు, ఎప్పుడు అది వాపసు పోతూ ఉంటుంది ఎవ్రీ ఇయర్. దాని బదులు పరిశ్రమ పెట్టచ్చు. సో ఆ ప్రయత్నం వాళ్ళు చేస్తే అయితే బాగుంటుంది. దానికోసం 100% సీరియస్గా ట్రై చేస్తాను అన్న నేను. Thank you అన్న. మీ పేరు మళ్ళీ ఒకసారి చెప్పండి అన్న.
thank you
మోదుగు రాజారావు.
రాజారావు బాబు నాన్సీ.
బాబు. బాబు నాంచారి
గ్రూప్లో వేస్తారుగా మమ్మల్ని అందరినీ. మీ పేరేంటక్క?
ఏసుకో సీత, ఏసుకో సీత.
సీతమ్మ. సీతమ్మ నాగమణి. మీరు?
చిట్టమ్మ.
చిట్టమ్మ. అందరికన్నా మీ పేరు బాగుంది, చిట్టమ్మ. ఎంత వయసు ఉంటుంది మీకు?
ఉంటుంది 55, 50 ఉంటుంది.
55 ఉంటుందా? 50 ఉంటుందా? ఎక్కడ, ఏ ఊరు మీది?
ఇక్కడే.
ఇక్కడేనా?
మడిపల్లి.
ముడిపల్లి, మడిపల్లి, మడిపల్లి,
మడిపల్లి, మడిపల్లి.
మడుపల్లి.
మడుపల్లి, మడుపల్లి. కలుస్తాను మరి, వెళ్ళొస్తా. గట్టిగా అయితే సీరియస్గా అయితే ట్రై చేస్తాను. నిన్న ఫోటో వేసి ఇచ్చారు, thank you. ఎవరో ఆర్టిస్ట్ తెలియదు నాకు, మీరే వేసారా? చాలా బాగుందన్న. ఒకే రోజులో వేసారట కదా, thank you. కలుస్తాను, thank you అన్న, బాయ్. కలుస్తామ్మా చిట్టమ్మ గారు, బాయ్ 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 అమ్మా, సీ యూరా, బాయ్. Thank you అన్న, బాయ్ బాయ్ అన్న, బాయ్, thank you. మీ పేరేంటి?
నా పేరు రమేష్. రమేష్.
రమేష్. మున్సిపాలిటీ బాగాలేదని ఎందుకన్నారు?
మున్సిపాలిటీ ప్రభుత్వం అది మరీ చాండాలంగా ఉంది మేడం. అందువల్ల మేము ఇప్పుడు తీయట్లేదు మేడం.
చెత్త గిట్ట ఏం తీస్తలేరట కదా, ఘోరంగా ఉందని చెప్తున్నారు.
అందువల్ల మున్సిపాలిటీ వచ్చిన తర్వాత మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అందువల్ల మేము చాలామందికి చెప్పాము కూడా. అప్పుడు కూడా రామన్న వచ్చినప్పుడు కూడా మన 9వ తారీఖు మీటింగ్ అని చెప్పేసి మేము టీఆర్ఎస్ పార్టీగా పనిచేసాము.
ఓకే,
ఆ టైంలో కూడా రామన్న వచ్చినప్పుడు మాకు ఇక్కడ మధిరలో పెట్టాడు మీటింగ్ పెట్టినప్పుడు 9వ తారీఖు మున్సిపాలిటీ లేకుండా చేస్తామని చెప్పారు.
మున్సిపాలిటీ లేకుండా చేస్తామని చెప్పారా?
చేస్తామని చెప్పారు. ఆ రోజు చేయలేదు.
ఓకే ఓకే,
తర్వాత మళ్ళీ బట్టే గారు కూడా గెలిచిన తర్వాత కొన్ని చేద్దామని చేశారు. అవి కూడా ఇప్పుడు మన మధిర మున్సిపాలిటీలో అసలు ఏం జరగట్లేదు.
అవును అవును, రోడ్లు అవి అయితే కొంచెం దారుణంగానే ఉన్నాయి పరిస్థితి.
అందువల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది ఉంది.
అవును.
మా ఊరికి రోడ్లు కూడా బాగా అసలు మరీ దారుణంగా ఉన్నాయి. కానీ పోనీ వీధిలో చూస్తేనేమో లైట్లు ఒకసారి వస్తున్నాయి, ఒకసారి పోతున్నాయి. తర్వాత వచ్చేసి వీధి కాలువలు కూడా సరిగ్గా లేవు. మా ఊరికి డ్రైనేజ్ లేదు ముందు మెయిన్.
మా ఊరు ట్రాఫిక్ ఎక్కువ
ఇప్పుడు మిమ్మల్ని అందరిని కలిపారు కదా, ట్యాక్స్ పెరిగిందా మీకు ఊర్లో?
పెరిగింది కదా మేడం.
పెరిగిందా? కడుతున్నారు అసలు ట్యాక్స్లు?
ఇంటి పన్ను కట్టపైన పంపు బిల్లు కట్టపైన పంపు కట్ చేస్తున్నారు, ఇంటి పన్ను ఇది అంటున్నారు.
అసలు పంపు వస్తుందా అని?
వస్తుంది, పంపు వస్తుంది. కేసీఆర్ గారు వేసిన పంపులే వస్తున్నాయి, రావట్లేదు.
వస్తుందా? అంతే కదా, కొత్త ఏం రావట్లేదంటారు, కొత్త ఇంకా అసలు ఏమి.
కొత్త ఇంకా తీయలే మేడం. మిషన్ భగీరథ పైపులే వస్తున్నాయి మాకు.
అక్కడైతే మెయిన్ మధురలో అయితే మిషన్ భగీరథ కూడా పనిచేయట్లేదు, కనెక్షన్ ఇవ్వలేదని చెప్తున్నారు చాలామంది. ఏంటో మరి ఇక్కడ ఊర్లో బాగానే వస్తుంది మనకు.
అవి ఎక్కడైతే మాకు తెలియదు మేడం. మా దగ్గర అయితే వస్తున్నాయి,
నైస్ నైస్, ఓకే,
పల్లెటూరులో మా దగ్గర వస్తున్నాయి. అయితే వాటికి ఏంటంటే ఇంటి పన్ను కట్టపోయినా లేదా పంపిల్లు కట్టపోయినా కట్ చేస్తా అంటున్నారు.
అంతే కదా, పంపు కట్ చేస్తాం.
అది కరెంట్ బిల్లు మాత్రం ఫ్రీ వస్తుంది ఇప్పుడు.
అంటే ప్రాపర్టీ ట్యాక్స్ చచ్చినట్టు కట్టాల్సి వస్తుంది అంతే.
కలం.